Friends, good morning, welcome to my channel. Friends, మీకు తెలుసా రావి చెట్టుని ఎందుకు మన హిందువులు పూజిస్తారో? అయితే తెలుసుకోండి. లక్ష్మీదేవతకి దరిద్ర దేవత ఇద్దరు అక్క చెల్లెలు. లక్ష్మీదేవతకి వివాహం జరిగిన తర్వాత విష్ణుమూర్తితో ఆమె వాళ్ళ సోదరికి కూడా వివాహం జరిపించాలని కోరుతుంది. అయితే విష్ణుమూర్తి ఏమంటాడంటే, మీ సోదరి దరిద్ర దేవత ఆమె దరిద్రంగా ఉంటుంది, ఆమెకి సొమరిపోదు కాబట్టి ఆమె ఎవరిని వివాహం చేసుకోవడానికి ఇష్టపడరంటాడు. అయితే అప్పుడు ఆమె ఏమంటుందంటే, ఒక మునివర్ణునితో వివాహం జరిపించాలని అనుకుంటుంది. ఎందుకంటే మునివర్ణుని అయితే ఎప్పుడు తపస్సు చేస్తూ ఉంటాడు కాబట్టి మా సోదరికి అలాంటి కష్టాలు ఏం జరగవు అని ఆయనతో వివాహం జరిపిస్తుంది. అయినా కూడా ఆ మునివర్యుడు ఏం చేస్తాడంటే, కొన్నాళ్ళకి ఆమెను భరించలేక నాకు ఈ దరిద్రం వద్దని ఆమె వెళ్ళిపోమంటాడు. అప్పుడు ఆమె ఏడుస్తూ వచ్చి విష్ణుమూర్తిని కోరుతుంది, నన్ను ఏం చేయమంటారని. అప్పుడు విష్ణుమూర్తి ఆమెకు ఒక సలహా ఇస్తారనమాట. నువ్వు వెళ్ళి ఒక ప్లేస్లో రావి చెట్టు కింద కూర్చొని ఉండమని అంటాడు. అయితే నేను ఒక్కదాన్ని ఉండలేను అని ఏడుస్తుంది. నేను ప్రతి శనివారము నేను లక్ష్మీదేవితో వచ్చి నేను సందర్శించుకుంటాము అంటే చెప్తారు. అప్పుడు ఆమె అక్కడికి వెళ్ళి కూర్చుంటుంది. సో అలాగని మన హిందువులు ప్రతి శనివారం అక్కడికి వెళ్ళి ప్రతి శనివారం రావి చెట్టుని పూజిస్తారు. ఎందుకంటే అక్కడ లక్ష్మీదేవత విష్ణుమూర్తి ఉంటారని.